సిటీలోని ఓ బిల్డింగ్లో ఉన్న ప్రైవేట్ గర్ల్స్ హాస్టల్ అది. సాఫ్ట్వేర్ శ్రావ్య బాల్కనీలో నిలబడి పల్లెటూళ్ళలో ఉన్న తన అక్క సంధ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంది. ఇది 11వసారి తమరికి ఫోన్ చేయటం.
అది చెప్పడానికే ఫోన్ చేశావా చెల్లి?
అది కాదక్కా, ఎప్పుడు ఫోన్ చేసినా ఎవరో ఒకరు లిఫ్ట్ చేస్తారు. ఒకరేమో అక్క పిడకలు చేస్తుందని చెప్తారు, మరొకరు అక్క ఆవులకి స్నానం చేస్తుందని చెప్తారు, ఇంకొకరు అక్క పూల మొక్కలకు నీళ్లు పోస్తుందని చెప్తారు. ఇలా ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. అసలు నువ్వు ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా?
అవును చెల్లి, వాళ్ళు చెప్పినవన్నీ నిజాలే. ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. అలా చేస్తున్నాను కాబట్టే టైం తెలియకుండా పగలు పోయి రాత్రొస్తుంది, రాత్రిపోయి పగలొస్తుంది.
అవునా, నేనింకా సూర్యుడు పోయాక చంద్రుడు, చంద్రుడు పోయాక సూర్యుడు వస్తున్నాడని అనుకుంటున్నాను కదక్కా.
వేళాకోళం పక్కన పెట్టు, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు. అవతల నాకు చాలా పనులున్నాయి.
పిడకలు కొట్టటం, పాలు పితకటం, గడ్డి తినిపించటం, పూలు కోసి అల్లటం, అమ్మలక్కలతో కూర్చొని పనికిరాని ముచ్చట్లు పెట్టటం, ఆపద అంటే పోపు డబ్బాలో నుండి డబ్బులు తీసి ఇవ్వటం, ఇవేనా ఇంకేమైనా ఉన్నాయా?
అవే చెల్లి. ఆ పనులు నీకు వెటకారం అనిపించినా నాకు మాత్రం భలే సరదాగా సందడిగా ఉంటాయి. చక్కని కాలక్షేపం కూడా అవుతుంది.
వాటిని కాలక్షేపం అనరు, పనులంటారు. అయినా అక్క, కాలక్షేపం అంటే స్మార్ట్ ఫోన్లో పాటలు వినటం, రీల్స్ చూడటం, ఫన్నీ వీడియోస్ చూసి నవ్వుకోవటం, న్యూస్ తెలుసుకోవటం, సీరియల్స్ చూడటం, ఇలా ఎన్నో ఉంటాయి. అందుకే స్మార్ట్ ఫోన్ కొనిస్తానక్క అంటే వద్దని చిన్న ఫోన్ కొనుక్కున్నావు.
చూడవే చెల్లి, నేనింతే. నేనిక్కడ బాగున్నాను, నువ్వక్కడ బాగున్నావు కదా. ఇక ఉంటాను, సరేనా?
అని సంధ్య అడిగిన దానికి శ్రావ్య చెప్పే సమాధానం వినకుండా సంధ్య ఫోన్ పెట్టేస్తుంది. భలే అక్క దొరికింది. ఇక్కడ నేను శాలరీ హైక్ మీద హైక్ తీసుకుంటూ ప్రమోషన్ తెచ్చుకుంటుంటే అక్కడ మా అక్క ఆవులు, పిడకలు, అమ్మలక్కలు అంటూ ఉండిపోతుంది. ఇలా కాదు, అసలు మా అక్కకి అసలైన కాలక్షేపం ఎలా ఉంటుందో అలవాటు చెయ్యాల్సిందే, చేస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సంధ్య ఫోన్ పెట్టేసి పెరట్లో ఉన్న పూల మొక్కల దగ్గరికి వచ్చింది. అందంగా పూసిన పూలని చూస్తూ,
ఈరోజు మీరందరూ భలే అందంగా పూశారు. అందరూ ముద్దొస్తున్నారు. అలాగని కొయ్యకుండా ఉంటానని అనుకోవద్దు, కోసేస్తాను. మాలగా అల్లి మాలతి దగ్గరికి పంపిస్తాను. అక్కడ మీరు తనని సంతోషపెట్టాలి
అని అనుకుంటూ ఉండగా ఇంటి ముందుకు సుజాత వచ్చింది.
అమ్మాయి సంధ్య, ఎక్కడున్నావు తల్లి?
అని పిలవగానే సంధ్య సుజాత దగ్గరికి వచ్చింది.
ఏంటి పిన్ని ఇలా వచ్చావ్? ఊరు నుండి బంధువులొచ్చారు, కాసేపొచ్చి కబుర్లు చెప్పు తల్లి, వాళ్ళని నవ్వించు. వస్తాన్లే పిన్ని, నువ్వెళ్ళు, నేను పూలు కోస్తున్నాను, పూలల్లి మాలతికిచ్చేసొస్తాను. మర్చిపోవద్దు తల్లి. ఏం మర్చిపోను పిన్ని, వస్తాను, మీరెళ్ళండి
అని చెప్పగానే సుజాత అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కొంత సమయం తరువాత అల్లిన పూలు తీసుకుని మాలతి దగ్గరికి వచ్చింది సంధ్య. రోజూ ఎందుకే సంధ్య?
కొత్త కొడలివి కదా, పూలు పెట్టుకోకుండా ఉంటే ఎలా చెప్పు
అని సంధ్య అనగానే మాలతి సిగ్గుపడుతుంది.
నేను సుజాత వాళ్ళింటికి వెళ్తున్నాను మాలతి, మళ్ళీ రేపు కలుస్తాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాస్టల్లోని తన బెడ్ మీద పెద్ద టీవీని చూస్తూ శ్రావ్య మురిసిపోతుంది. టీవీని తీసుకొని ఇప్పుడు మన ఇంటికొస్తున్నాను. ఇది నీకు సరైన కాలక్షేపం. ఇది అలవాటైతే వదలమని ఎంత చెప్పినా వినవు. నా టీవీ నా టీవీ అంటూ కలవరిస్తావు. వస్తున్నానుండు అని శ్రావ్య సిటీ నుండి బయలుదేరుతుంది. అలా 2-3 గంటలు గడిచాయి. చీకటి పడుతుండగా సంధ్య ఇంటి ముందు లైట్ వేసి ఇంటి ముందు ఆగిన ఆటో చూసింది. శ్రావ్య దిగింది. హాయ్ అక్కా అని చెప్పగానే సంధ్య సంతోషిస్తుంది. ఆటో దగ్గరికొచ్చింది.
హాయ్ చెల్లి, బాగున్నావా?
ఫైన్ సిస్టర్, ఆటో అతనికి డబ్బులివ్వు అని చెప్పి శ్రావ్య తను తీసుకొచ్చిన టీవీ తీసుకుని ఇంట్లోకెళ్ళింది. సంధ్య ఆటో అతనికి డబ్బులిచ్చి ఇంట్లోకి వెళ్ళింది. చెల్లి, తినడానికి ఏం చేయమంటావు? ఏం చెయ్యొద్దు సిస్టర్, ఇద్దరికీ సరిపడా బిర్యానీ తీసుకొచ్చాను, తిందాం.
నీకు తెలుసు కదా చెల్లి, నేను బయటవి తిననని. అయినా అంత డబ్బు పెట్టి అక్కడి నుండి తీసుకురావడం ఎందుకు చెప్పు? నాకు చెప్తే నేనే ఇంటి దగ్గర చేసేదాన్నిగా.
అక్కా, ఎప్పుడూ ఇంటి భోజనమే కాదు, అప్పుడప్పుడు బయట భోజనం కూడా చెయ్యాలి. అది సరేగాని ఈ డబ్బాలో ఏముంది?
డబ్బా మీద కనిపిస్తుంది కదా, నువ్వు పని చేసుకోవడానికి తెచ్చుకుంది కావచ్చు, అంతేనా?
అలా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ బిర్యానీ తింటారు. రాత్రి 8 అయింది. అమ్మలక్కలొచ్చి సంధ్య ఇంటి దగ్గర కూర్చున్నారు. తలా ఒక మాట మాట్లాడుతున్నారు, నవ్వుకుంటున్నారు. వాళ్ళని చూసి శ్రావ్య, ఏం మాట్లాడుకున్నా ఈ పూటే, రేపటి నుండి అందరికీ టీవీ చూపిస్తాను అని అనుకుని పడుకుంది. మరుసటి రోజు శ్రావ్య ఇంట్లో టీవీ ఏర్పాటు చేస్తుంది. పెద్దగా సౌండ్ పెడుతుంది. ఆ సౌండ్ విని చుట్టుపక్కల ఉన్నవాళ్లు, దారిన పోతున్న వాళ్ళు సంధ్య ఇంటికొచ్చారు.
రండి రండి, అందరూ వచ్చి ఇలా కూర్చోండి అని చెప్పగానే అందరూ లోపలికి వచ్చి కూర్చుంటారు. టీవీలో పాటలొస్తుంటాయి, బొమ్మలొస్తుంటాయి, నవ్వులు వస్తుంటాయి. అవి చూసి చాలామంది నవ్వుతుంటారు, సంతోషపడుతుంటారు. ఇంతలో బయట నుండి సంధ్య వచ్చింది. ఇంటి ముందున్న జనాల్ని చూసి కంగారు పడింది.
ఇదేంటి ఇంటి ముందు ఇంతమందున్నారు? నా సిటీ చెల్లి ఏదో చేసింది, ఓరి నాయనో
అని కంగారు పడుతూ ఇంట్లోకొచ్చింది. పెద్ద టీవీ, పాటలు జోరుగా వస్తున్నాయి. అందరూ అద్భుతంలా చూస్తున్నారు. సంధ్య ఆలస్యం చేయకుండా చెల్లి శ్రావ్యని తీసుకుని పక్కకెళ్ళింది.
ఏంటి ఇది?
కాలక్షేపమక్కా, ఎప్పుడు చూడు ఏదో ఒకటి చేస్తూ వాళ్లతో వీళ్లతో ఏం మాట్లాడతావు చెప్పు. అలా వెళ్ళి వాళ్లతో కూర్చో. నువ్వు కూడా కూర్చున్న చోటు నుండి కదలవు. వర్షం వచ్చి వడియాలు తడిసిపోతున్నా పట్టించుకోరు.
ఈ టీవీ లాంటివి వద్దు చెల్లి, నా మాట విను. అసలే ఎండాకాలం, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని ఫ్యాన్ కూడా వేసుకోకుండా చెట్ల కింద పాకలో ఉంటున్నాను. ఇప్పుడు ఈ టీవీ పెడితే వామ్మో
అని సంధ్య భయపడుతూ ఉంది. అది చూసి శ్రావ్య నవ్వుకుంటుంది.
వెళ్ళు చెల్లి, వెళ్ళి ఆ టీవీని బందు పెట్టు.
బంద్ పెడితే వాళ్ళు ఒప్పుకోరక్కా, కావాలంటే నీకు ట్రయల్ చూపిస్తాను అని చెప్పి సంధ్యని తీసుకుని టీవీ దగ్గరికి వస్తుంది శ్రావ్య. అందరూ టీవీ చాలా శ్రద్ధగా చూస్తుంటారు. శ్రావ్య టీవీని ఆఫ్ చేసింది. అంతే, టీవీ చూస్తున్న వాళ్ళంతా పిడికిలి బిగించి హే అంటూ గట్టిగా అరుస్తారు. ఆ అరుపుకు అక్క చెల్లెళ్ళు అదిరిపడ్డారు. ప్రాబ్లం వచ్చుంటుంది, నేను చెక్ చేస్తున్నాను, కోపం తెచ్చుకోకండి అని చెప్పి కాసేపటికి టీవీ ఆన్ చేస్తుంది శ్రావ్య. మళ్ళీ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. టీవీ చూస్తుంటారు. అక్క, ఇప్పుడు నువ్వెంత చెప్పినా వాళ్ళు వినరు చూడు.
వామ్మో, ఇలా అయితే కష్టమే
అని అలివేని దగ్గరికొచ్చింది.
అలివేని, మీ అత్తయ్యని హాస్పిటల్ తీసుకెళ్లాలని చెప్పావు కదా, వెళ్ళవే. బ్రతికుంటే రేపు హాస్పిటల్కి తీసుకెళ్తాను, లేదంటే కాటికి తీసుకెళ్తాను
అని చెప్పగానే సంధ్య ఏమీ మాట్లాడకుండా మంజుల దగ్గరికి వస్తుంది.
ఓ మంజుల వదినా, మీ చిన్నోడికి లంచ్ టైం అవుతుందిగా, బాక్స్ తీసుకెళ్లవా? ఈ ఒక్కరోజుకు ఏం కాదులే సంధ్య, అంతగా కావాలంటే మీ అన్నయ్య వంట చేసుకుని తీసుకెళ్తాడు
అని చెప్పగానే సంధ్య ఏమీ మాట్లాడకుండా పైన తిరుగుతున్న ఫ్యాన్ని, కింద నడుస్తున్న టీవీని చూస్తూ గుండెలు బాదుకుంటూ ఉంది. వాళ్ళని ఎలా ఇంట్లో నుండి పంపించాలో అర్థం కాలేదు.
ఇంతలో టీవీలో పెద్ద పులి నడుచుకుంటూ వెళ్తుండటం కనిపిస్తుంది. అంతే, అయ్యయ్యో, ఆ పులి మన వైపే వస్తుంది. ఇక్కడుండటం అంత మంచిది కాదు. దానికి ఏది దొరికితే అది పట్టి లాగుతుంది, కసిగా తినేస్తుంది. వామ్మో, పెద్ద పులి, వెళ్ళండి వెళ్ళండి అని సంధ్య భయపడుతూ చెప్తుండగా సుందరం అనే రైతన్న కర్ర పట్టుకుని ఆవేశంగా వచ్చి టీవీలో ఉన్న పులిని చూసి గట్టిగా ఒక్క దెబ్బ వేశాడు. అంతే, టీవీ రెండు ముక్కలైంది. అది చూసి సంధ్య సంతోషపడుతుంది. శ్రావ్య మాత్రం అయోమయంగా చూస్తూ ఉంటుంది. చెల్లి, నువ్వెంత బలవంతంగా ఈ ఫ్యాషన్ ప్రపంచంలోని అలవాట్లు నాపై రుద్దాలని చూసినా అది నాకు అంటదు. నేనెప్పుడూ పాత పద్ధతుల్నే అనుసరిస్తాను. పదిలంగా, ఆరోగ్యంగా అందరితో కలిసిమెలిసి ఉంటాను అని చెప్పగానే శ్రావ్య ఏమీ మాట్లాడకుండా మరుసటి రోజున సిటీకి వెళ్ళిపోతుంది. గుడి నుండి ఇంటికి వచ్చిన లావణ్యకి సోఫాలో కూర్చొని ఆయిల్ ఫుడ్ తింటున్న భర్త కిషోర్ కనిపించాడు. వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుని, ఏంటండి ఇది? ఇలా ఎప్పుడు పడితే అప్పుడు ఇష్టమైన ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ తింటూ ఉంటే ఎలా చెప్పండి?
ఏమవుతుంది లావణ్య? నైట్ డ్యూటీ చేసొచ్చాను, ఆకలిగా ఉంది. నువ్వు చేసిన ఇడ్లీ సాంబార్ నాకు నచ్చలేదు. అందుకే నాకు నచ్చిన ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నాను. హాయిగా కడుపు నిండా తిన్నాను. ఇప్పుడు వెళ్ళి పడుకుంటాను.
ఇలా తినగానే అలా వెళ్ళి పడుకోవద్దు. ఒక అరగంట కానివ్వండి. అలా కిందకు వెళ్ళి పార్కులో 10 రౌండ్స్ వేసిరండి.
నేను ఫుల్ టయర్డ్గా ఉన్నాను లావణ్య, నిద్రొస్తోంది. అయినా తినగానే పడుకుంటే ఏమవుతుంది?
ఇలా oil food, junk food, masala food తినేసి పడుకుంటుంటే లావైపోతారు. కొన్నాళ్లకు మీ పనులు మీరు చేసుకోలేకపోతారు.
నువ్వున్నావు కదా చెయ్యడానికి
అని చెప్పి వెళ్ళిపోతాడు కిషోర్. లావణ్య బాధపడుతూ కిచెన్లోకి వెళ్ళింది. అలా రోజులు గడుస్తుంటాయి. లావణ్య ఎంత చెప్పినా ఇంటి ఫుడ్ తినకుండా వినకుండా కిషోర్ తనకిష్టమైన ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తింటూ ఉంటాడు. లావణ్య భయపడినట్టుగానే కొన్నాళ్లకు కిషోర్ లావయ్యాడు. కదల్లేని స్థితికొచ్చాడు. అమెరికాలో ఉంటున్న దివ్య హెల్త్ is wealth అనే ఒక సూపర్ మార్కెట్ని నడుపుతూ ఉంటుంది. అక్కడికి వచ్చిన వాళ్ళకి తగిన సూచనలు, సలహాలు ఇస్తూ ఎవరు ఏం తింటే బాగుంటుందో కూడా తీసుకొచ్చిస్తుంది. Good morning Vinny.
Very good morning Divya.
నేనిచ్చిన మెంతులను నేను చెప్పినట్టుగా వాడుతున్నావా?
వాడుతున్నాను Divya. It is working. It's good. Thank you Divya.
It's my pleasure Vinny. మరెందుకు ఇలా మార్కెట్కొచ్చావు?
మెంతులైపోయాయి. నీకు ఫోన్ చేశాను, కానీ నువ్వు లిఫ్ట్ చేయటం లేదు. అందుకే నేను వచ్చాను తీసుకెళ్ళడానికి.
సారీ విన్నీ, ఫోన్ డ్రాయర్లో పెట్టుంటాను, చూసుకోలేదు.
నో ప్రాబ్లం దివ్య, ఎలాగూ వచ్చాను కదా, మెంతులు తీసివ్వు.
షూర్ అని చెప్పి దివ్య షాప్లో కొంచెం దూరం వెళ్లి ఒక మెంతుల ప్యాకెట్ని తీసుకుని విన్నీ దగ్గరికి వస్తుంది, ఇస్తుంది. నవ్వుతూ,
Thank you Divya, see you.
నేను ఇండియాకి వెళ్తున్నాను, 10 డేస్లో తిరిగొస్తాను, మీరు మాత్రం కంటిన్యూ చేయండి
షూర్ దివ్య.
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. 10th floor బాల్కనీలో లావణ్య నిలబడి తన ఫ్రెండ్ సునీతతో ఫోన్లో మాట్లాడుతూ ఉంది.
పోలేదే, ఎప్పుడు పోతారా అని ఆశగా చూస్తున్నాను.
నువ్వే వాళ్ల దగ్గరికి వెళ్ళి, అత్తయ్య మావయ్య ఇక మీరు ఊరికి వెళ్ళండి, ఊళ్ళో ఉన్న ఇల్లు దుమ్ము ధూళితో నిండిపోయి ఉంటుంది కదా అని చెప్పవే, అది నిజమే కదా అని వాళ్ళు వెళ్ళిపోతారు.
నువ్వు నాకు చెప్పినంత ఈజీ కాదు నేను వెళ్ళి మా అత్తయ్య మావయ్యలతో చెప్పటం.
అయితే నీకు వాళ్ళున్నన్నాళ్ళు ఈ భయం తప్పదు, బెంగా తప్పదు.
అబ్బా, అలా భయపెట్టకే. ఇప్పటికే చేసిన పనులే మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ మా అత్తయ్య నుండి తప్పించుకుంటున్నాను.
తన కొడుకు తింటున్న ఫుడ్ గురించి చెప్పవే.
అబ్బా, నేను వెళ్ళి ఆయన బయట ఫుడ్ ఎక్కువగా తిని ఇలా లావుగా తయారవుతున్నారు అత్తయ్య అని చెప్తే, నువ్వింట్లో రుచిగా ఇష్టమైనట్టుగా చేస్తే నా కొడుకు బయట తిండికి ఎందుకు అలవాటు పడతాడని నన్నే తిడుతుంది.
అని అంటూ ఉండగా లావణ్య దగ్గరికి తన అత్తయ్య సుమతి వచ్చింది. వెంటనే లావణ్య ఫోన్ కట్ చేస్తుంది. హాల్లో కన్నీళ్లు పెట్టుకుంటున్న అక్క లావణ్యని చూసి, అక్కా బాధపడకు, ఇలాంటి సమస్య ఒకటుందని నువ్వు నాకు ముందే చెప్పుంటే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేది కాదు. ఇప్పుడు చెప్పావుగా.
చెల్లి, మీ బావ సన్నబడాలి, ఆరోగ్యంగా ఉండాలి.
నేను చూసుకుంటాను కదక్కా, నేను చెప్పినట్టు చెయ్యి. బావ ఎలా సన్నబడకుండా ఉంటాడో నేను చూస్తాను.
చెప్పు చెల్లి, ఇప్పుడు నన్నేం చేయమంటావు?
అని లావణ్య అడగ్గానే దివ్య చెయ్యాల్సిన పనిని చెప్తుంది. దాంతో లావణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కిషోర్ ఇంటికొచ్చాడు. మోడ్రన్ డ్రెస్లో అమెరికా నుండి వచ్చిన తన మరదలు దివ్యాని చూసి సంతోషపడతాడు. ఒకరినొకరు పలకరించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. అలా చేతులు పట్టుకొనే మాట్లాడుకుంటూ ఉంటారు. అది లావణ్యకి నచ్చలేదు.
దివ్య, పట్టుకుంది చాలు, మీ బావ చెయ్యొదులు
అని చెప్పగానే దివ్య నవ్వటం ఆపేసి కిషోర్ చేతిని వదిలిపెడుతుంది.
దివ్య, నువ్వు చెప్పింది చేశాను.
నువ్వు సూపర్ బావా, అలా బెడ్రూంలోకి వెళ్దాం పదా అని దివ్య అనగానే లావణ్య కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ,
అవేం మాటలే, సరిగ్గా మాట్లాడు.
అక్కా, నువ్విలా ప్రతిదానికి పెడార్థాలు తీయకు, పదా బావా
నీలాంటి మరదలు పిలవాలి గాని ఎక్కడికైనా వస్తాను
అని చెప్పి కిషోర్ దివ్య కలిసి బెడ్రూంలోకి వెళ్తారు. అక్కడ థ్రెడ్మిల్ రెడీగా ఉంటుంది. అది చూస్తాడు కిషోర్. అయిష్టంగా ముఖం పెడతాడు. అది చూసి నవ్వుకుంటుంది లావణ్య. నా కోసం ఇది చేయి బావా ప్లీజ్ అని దివ్య ప్రేమగా అనగానే లావణ్య నవ్వు మాయమవుతుంది.
నువ్వింత ప్రేమగా అడిగితే చెయ్యకుండా ఉంటానా దివ్య? చేస్తాను చూడు
అని చెప్పి కిషోర్ ట్రెడ్మిల్ మీద నడుస్తూ ఉంటాడు. లావణ్య కోపంగా చూస్తూ,
దొంగ సచ్చినోడా, నేను చెప్తే చెయ్యలేదు కాని అమెరికా నుండొచ్చిన నా చెల్లి చెప్పగానే చేస్తున్నావా
అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కిషోర్ దివ్య మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. కిషోర్ ట్రెడ్మిల్ చేస్తూ ఉంటాడు. హాల్లోని సోఫాలో కూర్చున్న లావణ్యకి వాళ్ల మాటలు నవ్వులు వినపడుతుంటాయి. అవి భరించలేకపోతుంది. తనలో తాను,
ఇలాగే చెల్లి ఆయనతో నవ్వుతూ ప్రేమగా మాట్లాడితే ఆయన చెల్లిని ఇష్టపడతాడు, నాకు సవతిని చేస్తాడు. వామ్మో, నేను భరించలేను
అని గబుక్కున వాళ్ల దగ్గరికి వస్తుంది. కిషోర్ ట్రెడ్మిల్ చేస్తూ ఉంటాడు. బెడ్ మీద కూర్చుని దివ్య జోక్స్ బుక్ చదువుతూ అందులో ఉన్న జోక్స్ చెప్తూ ఉంది. అది చూసి లావణ్య రిలాక్స్ అవుతుంది. బావా, నేనంటే ఇష్టమంటున్నావు, మరి నా కోసం నువ్వు డైట్ చేంజ్ చేసుకోవాలి.
తప్పకుండా దివ్య, నువ్వింత ప్రేమగా లవ్లీగా చెప్తుంటే నేను డైట్ ఫాలో కాకుండా ఉంటానా చెప్పు
అని చెప్పగానే దివ్య చేయాల్సిన డైట్ గురించి వివరంగా చెప్తుంది. తనే దగ్గరుండి కిషోర్తో చేయిస్తూ ఉంటుంది.
ఎందుకు దివ్య నేనంటే ఇంత శ్రద్ధ చూపిస్తున్నావు?
నువ్వు నాకున్న ఏకైక బావవి బావా. రేపు నా పెళ్లిలో లావుగా ఉన్న నిన్ను చూసి ఎవరైనా హేళన చేస్తే నేను తట్టుకోలేను బావా. నువ్వు గ్లామర్గా ఉంటావు, ఆ గ్లామర్కి ఈ లావు సెట్ అవ్వటం లేదు అని చెప్పగానే కిషోర్ కూడా ఆలోచనలో పడతాడు. అలా రోజులు గడుస్తుంటాయి. దివ్య నవ్వుతూ మాట్లాడుతూ కిషోర్తో చనువుగా ఉంటుంది. అది లావణ్యకి నచ్చేది కాదు. అనుమానం పెట్టుకుంది. ఆ రోజు రాత్రి కిషోర్ లావణ్య బెడ్ మీద కూర్చొని ఉన్నారు. దివ్య మెంతుల నీళ్లు తీసుకుని వచ్చింది. కిషోర్కిచ్చింది. తాగు బావా, ఈ నీళ్లు హెల్త్కి మంచివి అని చెప్పగానే లావణ్య చూస్తుండగానే ఆ నీళ్లు తాగేశాడు కిషోర్.
సచ్చినోడా, నేనిస్తే తాగలేదు కాని నా చెల్లి ఇలా ఇవ్వగానే అలా నవ్వుతూ తాగేశాడు
అని బెడ్ మీద పడుకుంది. దివ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు లావణ్య లేచి చూసేసరికి పక్కన బెడ్ మీద కిషోర్ కనిపించడు. ఆవేశంగా తన చెల్లి రూంలోకొచ్చి చూస్తుంది. దివ్య కూడా కనబడదు. లావణ్య భయపడుతుంది.
రాత్రికి రాత్రే ఇద్దరూ మాట్లాడుకుని లేచిపోయుంటారా? ఎక్కడికి పోయుంటారు
అని బాధపడుతుండగా దివ్య కిషోర్ వాకింగ్కి వెళ్లి నవ్వుతూ ఇంటికొస్తారు. లావణ్య కోపంగా దివ్యని కొడుతుంది. అది చూసి,
లావణ్య, పిచ్చి పట్టిందా? ఎందుకలా దివ్యని కొట్టావు? ఈరోజు దివ్య నువ్వు పడుతున్న బాధని నాకొక అమ్మలా, చెల్లిలా, కూతుర్లా అర్థమయ్యేలా చెప్పింది. కళ్లకు కట్టినట్టు చూపించింది.
అని కిషోర్ అనగానే లావణ్య కన్నీళ్లు పెట్టుకుంది.
బయట ఫుడ్ తింటే హెల్త్ పరంగా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని నువ్వు చాలాసార్లు అనేదానివి, కానీ ఎప్పుడూ అర్థమయ్యేలా చెప్పలేదు. పైగా కసురుకునేదానివి, చిరాకు పడేదానివి. కానీ దివ్య అలా చెయ్యలేదు. లావుగా ఉన్న వాళ్ళ ఫొటోస్ చూపించింది, వాళ్ళ వీడియోస్ చూపించింది, వాళ్ళు పడుతున్న బాధలను చూపించింది, తినాల్సిన ఫుడ్ గురించి చెప్పింది, చేయాల్సిన ఎక్సర్సైజ్ గురించి చెప్పింది.
అని కిషోర్ చెప్తుంటే లావణ్య తన తప్పు తెలుసుకుంది. సారీ చెల్లి. సారీ ఎందుకక్కా? మనిషిలో లోపం ఉన్నప్పుడు అది మనం వేలెత్తి చూపించకూడదు. అది అర్థమయ్యేలా చెప్పాలి, చూపించాలి. నేను అదే చేశాను. బావ ఇక నుండి బాగుంటాడు. మీరు నాకు అమ్మా నాన్నలతో సమానమక్కా, అది గుర్తు పెట్టుకో. నేను రేపు అమెరికా వెళ్ళిపోతున్నాను అని చెప్పి దివ్య మరుసటి రోజున అమెరికా వెళ్ళిపోయింది. లావణ్య, కిషోర్ చాలా సంతోషంగా ఉంటారు.